హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటికే బిగ్ బాస్ రియాలిటీ షో 7 సీజన్ని పూర్తి చేసుకొని 8వ సీజన్లోకి అడుగుపెట్టింది. ఈ బిగ్ బాస్ రియాలిటీ షో కోసము మన తెలుగు ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తూ ఉంటారు. అసలు బిగ్ బాస్లోకి ఎంతమంది కంటెస్టెంట్స్ వస్తున్నారు, వాళ్ళ ప్రైజ్ మనీ ఎంత, అసలు బిగ్ బాస్ ఇస్తున్న ప్రైజ్ మనీ ఎంత విన్నర్కి అని చెప్పేసి ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. అంతేకాదు, టాప్ 5లో ఉన్న వాళ్ళకి బిగ్ బాస్ ఇచ్చే ఆఫర్లు ఏంటని చెప్పేసి, అసలు లాస్ట్లో విన్నర్కి ఎంత వస్తుందా అని చెప్పేసి మనం బిగ్ బాస్ లాంచింగ్ కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటాము. మనకి బిగ్ బాస్ లాంచింగ్ రోజే మనకి బిగ్ బాస్ ప్రైజ్ మనీ అనేది అనౌన్స్మెంట్ చేస్తాడు. ప్రతి సీజన్లో అంతే అనౌన్స్మెంట్ చేస్తాడు. 50 లక్షల ప్రైజ్ మనీని మనకు చూపిస్తాడు. కానీ ఈసారి మాత్రము సీజన్ 8 అనేది కొంచెం భిన్నంగా చూపించడం అయితే జరిగింది. మనకి ప్రైజ్ మనీ అనేది లాంచింగ్ రోజు మనకి బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేయలేదు. నిన్న నాగార్జున గారు వచ్చేసి సండే రోజు చెప్పింది ఏంటి అని అంటే, ఇప్పటి వరకు ప్రైజ్ మనీ అనేది మీకు బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేయలేదు కదా, నో ప్రైజ్ మనీ అని చెప్పేసి మీకు వచ్చిన మూడవ బ్యాడ్ న్యూస్ గురించి నేను ఈరోజు రివీల్ చేయబోతున్నాను అని చెప్పేసి అన్నాడు. మీరు ఆడిన గేమ్ని బట్టి, మీ పర్ఫార్మెన్స్ని బట్టి, హౌస్ని బట్టి మీకు ప్రైజ్ మనీ అనేది డిక్లేర్ అవుతుంది అని చెప్పేసి నాగార్జున గారు చెప్పడం జరిగింది. ఇక మొత్తానికైతే ఈ వారం మొత్తం మీద వాళ్ళు ఆడిన గేమ్ పర్ఫార్మెన్స్ని బట్టి నాగార్జున సార్ అయితే 5 లక్షల ప్రైజ్ మనీని అనౌన్స్మెంట్ చేయటం అనేది జరిగింది. కానీ బిగ్ బాస్ ఎంత ప్రైజ్ మనీ ఇస్తాడనేది తనకు తెలియదని, బిగ్ బాస్ ఏ ప్రైజ్ మనీ అయితే అనౌన్స్మెంట్ చేస్తాడో అదే మీ హౌస్ మొత్తానికి వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక మొత్తానికైతే బిగ్ బాస్ అనౌన్స్ చేసిన ప్రైజ్ మనీ అయితే 3 ల్యాక్స్, 2 ల్యాక్స్ అయితే కట్ చేయటం అనేది జరిగింది. ఆ 2 ల్యాక్స్ కట్ చేసింది దేనికనంటే, బిగ్ బాస్ రూల్స్ పాటించడం అనేది చాలా ముఖ్యం హౌస్లో ఉన్న ఇంటి సభ్యులు. మీరు అలా హౌస్లో రూల్స్ అనేవి పాటించట్లేదు కాబట్టి బిగ్ బాస్ మీ ప్రైజ్ మనీని 2 ల్యాక్స్ అయితే తగ్గించడం జరిగింది. అవి దేనికోసమనంటే, మీరందరూ తెలుగులో అసలే మాట్లాడట్లేదు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. అలాగే లైట్లు ఆఫ్ చేసినప్పుడు పడుకోవట్లేదు, మధ్యాహ్నం టైంలో పడుకుంటున్నారు. ఇంకా మీరు చాలా రూల్స్ని బ్రేక్ చేస్తున్నారు కాబట్టి బిగ్ బాస్ మీకు ప్రైజ్ మనీ అనేది తగ్గించడం జరిగింది. కాబట్టి మీకు వారం మొత్తంలో వచ్చిన ప్రైజ్ మనీని బట్టి, మీరు ఆ వారంలో చేసిన మిస్టేక్లను బట్టి బిగ్ బాస్ ప్రైజ్ మనీ అయితే అనౌన్స్మెంట్ చేస్తాడు. మీరు ఎన్ని మిస్టేక్లు చేశాడో మీకు వచ్చిన ప్రైజ్ మనీ నుంచి అంతని బిగ్ బాస్ కట్ చేసి బిగ్ బాస్ ఒక ప్రైజ్ మనీ అనేది డిక్లేర్ చేసి మీకైతే ఇస్తాడు. అలా నాగార్జున గారు ఇచ్చిన 5 లక్షల్లో నుంచి బిగ్ బాస్ 2 ల్యాక్స్ కట్ చేసి 3 ల్యాక్స్ అయితే హౌస్మేట్కి అనౌన్స్మెంట్ చేయటం అనేది జరిగింది. ఈ వారం మొత్తంలో హౌస్ పర్ఫార్మెన్స్ చేసి వాళ్ళు సంపాదించుకున్న ప్రైజ్ మనీ వచ్చేసి 3 ల్యాక్స్. ఇలాగే వారం వారం వాళ్ళు ఏ గేమ్ అయితే ఆడతారో వాళ్ళ పర్ఫార్మెన్స్ని బట్టి ప్రైజ్ మనీ అనేది డిక్లేర్ అవుతుంది. అది నాగార్జున గారు సండే రోజు వచ్చి మనకి ఆ వారం మొత్తం మీద వాళ్ళు ఎంత ప్రైజ్ మనీ అయితే పొందారో ఆ ప్రైజ్ మనీని అనౌన్స్మెంట్ చేస్తారు. అలాగే వాళ్ళు చేసిన మిస్టేక్ల వల్ల బిగ్ బాస్ ఎంత ప్రైజ్ మనీ కట్ చేశాడో దాన్ని తీసేసి మిగిలిన అమౌంట్ ఎంతో ఈసారి ప్రతి వీక్ అలాగే నాగార్జున గారు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈసారి హౌస్ మేట్స్ అందరూ కష్టపడి ప్రైజ్ మనీ అనేది సంపాదించుకోవాలి. సంపాదించుకోవడంతో పాటు ఆ ప్రైజ్ మనీని కూడా వాళ్ళు కాపాడుకోవాలి. బిగ్ బాస్ రూల్స్ అనేవి పాటించాలి ఖచ్చితంగా. ఈసారి ఏ రూల్స్ బ్రేక్ చేసినా సరే వాళ్ళు సంపాదించిన ప్రైజ్ మనీ పైన ఎఫెక్ట్ అనేది పడుతుంది అని చెప్పేసి నాగార్జున గారు చెప్పటం అనేది జరిగింది. ఈ మొత్తానికైతే ఈ సీజన్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేయటం అనేది జరిగింది బిగ్ బాస్ నిర్వాహకులు. ఏ క్షణం బిగ్ బాస్ ఏ రూల్ మారుస్తాడో తెలియదు, ఏ కొత్త రూల్స్ వస్తాయో బిగ్ బాస్లోకి మనకు తెలియదు. కాబట్టి ఈ సీజన్ మొత్తం ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్కి ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ అనేది చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.